గతి లేక గంజి తాగుతుంటే లంజ వచ్చి లస్సీ అడిగిందంట. లంజ ప్రతివ్రత అయితే బావిలో కప్పలు బయటపడ్డాయంట. మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఉప్పురాయితో కొట్టాడట. ఒరే అబ్బాయిలు, కొట్టండి, గట్టి కొట్టండి. నన్నో మీ తమ్ముణ్ణో కాదు. సబ్స్క్రైబ్ గంట కొట్టండి. గాడిద గుద్దలో వంకాయ పెడితే నాని నాని గుమ్మడికాయ అయిందట. టైం బాగులేనప్పుడు ఏనుగు మీద వెళ్ళేవాన్ని కుక్క కరిచిందంట.
కోరికలు పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీలకు కూడా. కామానికి లొంగని స్త్రీ డబ్బుకు లొంగుతుంది. డబ్బుకు లొంగని స్త్రీ అబద్ధాలకు లొంగుతుంది.
చెరువు ఎండిపోయింది, చేపలు ఏడుస్తున్నాయి. అప్పుడు గద్దొచ్చి దాని ఛాన్స్ తీసుకుంది. అరటి పండు తీసి నోట్లో పెట్టుకోమంటే మూడు రోజులు నానబెట్టి మరీ గుద్దలో పెట్టుకున్నాడు.
ఒక పొడుపు కథ. ఆవుకి నాలుగుంటాయి, అమ్మాయికి రెండుంటాయి. తెలిస్తే కింద కామెంట్ చేయండి.
నా ఎదురింటావిడ బంగారం షాప్ వాడి నేమ్ మొబైల్లో మను బంగారం అని సేవ్ చేస్తుంది.
నా కోసం రెండు చుక్కలు కార్చే వాళ్లే లేరు. చుక్కలంటే కన్నీటి చుక్కలు, మీకు అర్థమవుతుందా?
పొడుపు కథ. లోపలికి వెళ్ళేటప్పుడు గట్టిగా ఉంటది, బయటికి వచ్చేటప్పుడు మెత్తగా అవుతుంది. అదేంటి? తెలిస్తే కామెంట్ చేయండి.